Hi friends, welcome to our channel. Hi Mokshu.
Hi mummy.
ఇప్పుడు ఏంటని అనుకుంటున్నారా? చూడండి, ఇప్పుడు పండుగ సీజన్ కదా, పిల్లలు మాకు బాగా రెడీ చేయాలని అంటూ ఉంటారు ఇంట్లో. సో దానికోసం మేమైతే ఒకటైతే వీడియో చేస్తున్నామండి. అదేంటి అంటే చిన్నపిల్లలకి, వెనక్కి తిరుగు మోక్షు, చిన్నపిల్లలకి జుట్టు అయితే చిన్నగా ఉంటుంది కదా, సో వాళ్ళకి పెద్ద జుట్టు కావాలి నాకు అని ట్రెడిషనల్గా రెడీ అవ్వాలని అంటారు. సో అందుకోసమని మేమైతే చిన్న జుట్టుకి ఈ సౌరం ఎలా అటాచ్ చేస్తామనేది చూపిస్తామండి. చిన్న జుట్టును కూడా ఈజీగా మనం పూల జడతో వేసుకోవచ్చు. అది ఏంటి
ఫ్రెండ్స్, ఇంకో చూడండి.
చూడండి, దానికోసం అయితే మేమైతే చిన్న రబ్బర్ బ్యాండ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాము. తర్వాత మనకి క్లిప్స్ అయితే యూజ్ అవుతాయండి మనకి. తర్వాత పూలు అండి, మనం దాన్ని కవర్ చేసుకోవడానికి పూలు. తర్వాత మనకి కావాల్సింది అయితే సౌరం అండి.
ప్లాస్టిక్.
మోక్ష ఏమేస్తాను? సౌరం అయితే వేసుకుంటుంది. ఎలా వేస్తాము అనేది చూపిస్తామండి, చూడండి. అయితే ముందుగా అయితే ఈ సౌరంని ఫస్ట్ మనం మోక్ష జుట్టుకు పెట్టకుండా డైరెక్ట్ అయితే మనం ఈ సౌరాన్ని అయితే అల్లుకుంటామండి. ఎందుకంటే వాళ్ళ చిన్న జుట్టు కదా, మనం దీన్ని అల్లేసి డైరెక్ట్గా పెట్టవచ్చు. సో మనమైతే ఈ విధంగా మనం జుట్టును అల్లుకున్నట్టయితే ఈ విధంగా నీట్గా సౌరం మొత్తం అల్లుకొని ఆ చిన్న జుట్టుకు అటాచ్ చేసుకుందాం. సో చూడండి, ఈ విధంగా నీట్గా మనం ఎలా జుట్టు అల్లుకుంటామో అదే విధంగా సౌరం మొత్తం ఇలా అయితే అల్లేసుకుందామని చూడండి, నీట్గా కనిపిస్తుందా? సో మనం ఈ సౌరం మొత్తం అలాగే అల్లేసుకుందాం. సో మనమైతే ఈ విధంగా మొత్తం అయితే జుట్టునైతే అల్లేసుకున్నాము. చూడండి, కనిపిస్తుంది కదా, సౌరం మొత్తం అయితే నీట్గా ఇలా అల్లేసుకొని మనం తీసుకున్నాం కదా. ఇంతకుముందు రబ్బర్ బ్యాండ్స్ అయితే చూసాం కదా అండి. ఈ చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే మనం ఈ జుట్టుకైతే పెట్టేసుకుందాము.
మమ్మీ.
సో చూడండి, ఈ విధంగా అయితే మనం జుట్టుకైతే రబ్బర్ బ్యాండ్ అటాచ్ చేసుకున్నామండి. చూసారు కదా, ఈ విధంగా నీట్గా ఒకసారి అయితే కోమ్ చేసుకోండి. సో చూసారు కదండి, మన సౌరంని ఇంత పొడుగు ఉంది. మనం డైరెక్ట్ ముందుగానే అల్లేసుకున్నాము. సో ఇక్కడ అల్లేసుకున్నాం కదా, మనం ఈ జుట్టుని ఆమె చిన్న జుట్టుకి ఎలా అటాచ్ చేయాలనేది చూపిస్తానండి. మోక్ష వెనక్కి తిరుగురా. సో ఇప్పుడైతే ఈమె జుట్టు ఇప్పుడు ఈ జుట్టు అయితే ఉంది కదండి, మనమైతే ఫస్ట్ ఈ జుట్టుని నీట్గా కోంబ్ అయితే చేసుకుందాము.
మొత్తం అయితే ఒకసారి ఆమె కోమ్ చేసుకొని జుట్టుకైతే పెడదామండి. సో మనమైతే నీట్గా ఇలా చిన్న జుట్టునైతే ఇలా వేసుకొని ఒక చిన్న రబ్బర్ బ్యాండ్ అయితే మనం తీసుకున్నాం కదండి. ఈ రబ్బర్ బ్యాండ్ అయితే ఆమె జుట్టుకైతే పెడుతున్నాను. సో కొంచెం టైట్గా అయితే పెట్టండి, ఎందుకంటే లూజ్ ఉంటే జారిపోతుంది కదా. సో నేనైతే ఇలా ఆమెకు చిన్న జుట్టు అయితే వేసానండి ఈ విధంగా. చూసారు కదా, చిన్న రబ్బర్ బ్యాండ్ పెట్టి ఇలా ఆమెకైతే పోనీటైల్ టైప్ అయితే వేసాను. తర్వాత మనమైతే ఈ సౌరంని ఆమెకి అటాచ్ చేద్దాం. చూసారు కదా, ఈ సౌరంని ఎలా వేద్దామంటే చూడండి. మోక్ష, నీకు ఇష్టమా ఆ జుట్టు అంటే? చిన్నపిల్లలకి చాలా ఇష్టం అండి. చూడండి, నేనైతే ఇలా ఉంది కదా, ఇలా కొంచెం దీన్ని అయితే హోల్ చేశాను. చేసి ఆమె జుట్టులో అయితే ఇది ఇలా పెడుతున్నానండి. చూసారు కదా, సో ఇలా అయితే పెట్టేశాను. చూసారు కదా, ఆమె తర్వాత ఈ పైన జుట్టునైతే మనం ఈ క్లిప్స్ ఉన్నాయి కదండి, ఈ క్లిప్స్ అయితే పైకి కొప్పులాగా వేసేసి పైకి అయితే పెడుతున్నానండి. అదే విధంగా నేనైతే ఇలా కొప్పుతోనైతే పైకి పెట్టేసాను. మనకి అంతగా ఇంకా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే మనం ఒక అయితే ఇలా ఒక దారంతోనైతే వాళ్ళకి ఈ జుట్టుకి ఉన్న ఈ సౌరంకి మనం దారంని యూజ్ చేసి గట్టిగా అయితే పెట్టవచ్చు. కానీ ఆమెకు దారం వద్దండి, పైకి అయితే ఇలా పెట్టేసాను క్లిప్స్తోని. చూసారు కదండి, ఇలా అయితే నేను ఆమె జుట్టుకైతే పైకి పెట్టేసి ఇదైతే సౌరం అయితే వేసాను. సో మనకైతే ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా అండి, అది
తెలీదు.
సో మనం ఇది కనిపించకుండా మనం ఈ ఫ్లవర్స్తోని ఈ జుట్టునైతే కవర్ చేద్దామండి. చూడండి, చూసారు కదా, ఇలా మనం అవి కనిపించకుండా ఫ్లవర్స్తోనైతే యాడ్ చేసాము. ఇంత నీట్గా కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనకి జుట్టు అయితే బాగుంది. ఇప్పుడు మనం వేసిన కొప్పు కూడా మనం పైన క్లిప్స్ పెట్టామనేది కూడా వాళ్ళకి ఏర్పడదండి. సో మనం అంతా కవర్ చేసాము ఈ ఫ్లవర్స్తోని. ఇంకా ఈ ఫ్లవర్స్ మనం ఊడిపోకుండా అయితే ఒక బ్యాండ్తోనైతే పెట్టుకోండి, లేదా అదే పిన్తోనైతే పెట్టండి. సో నేనైతే వాటికి ఫ్లవర్స్కి దారం వచ్చింది, దారంతోనైతే టైట్ చేశాను. సో మనం క్లిప్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. క్లిప్స్ కూడా ఊడిపోకుండా వాటికి పెట్టవచ్చు ఫ్లవర్స్కి.
సో నేనైతే క్లిప్స్ అయితే పెట్టాను ఫ్లవర్ ఊడిపోకుండా. చూసారు కదండి, స్టార్ట్ అయితే స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు ఆమె పిలక జుట్టుకి ఎలా సవరం అయితే వేసానో కనిపిస్తుందా అండి? చూసారు కదండి, ఆమె చిన్న జుట్టుకి మనం ఎలా సవరం వేసామో. పిల్లలకి రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టపడతారు. ఎవరు జుట్టు అంటే ఎవరు ఇష్టం ఉండని వాళ్ళు అయితే ఉండరు కదా. సో వాళ్ళకి సాటిస్ఫాక్షన్గా ఇలా అయితే వేసి చూడండి, పిల్లలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇప్పుడు వచ్చేది మనకి బతుకమ్మ కదా. సో అందరూ లంగ జాకెట్లు ట్రెడిషనల్గా రెడీ అవుతూ ఉంటారు. సో వాటికి సౌరం గిట్లా వేసి పూలతోని అట్రాక్ట్ చేస్తే వాళ్ళకి లుక్ వస్తుంది, పిల్లలకి చాలా ఇష్టపడతారు. సో అందుకనే ఇలా ట్రై చేయండి తప్పక మీ పిల్లలకు కూడా ఇంట్లో. నేనైతే మా మోక్షకి అయితే ఇలానే ట్రై చేస్తాను, మీరు తప్పక ట్రై చేయండి కదా. మోక్షు బాగుందా? మోక్షు ఇటు చూడు ఒకసారి, నచ్చిందా నీకు?
బాగుంది.
చూసారు కదా ఎంత క్యూట్గా ఉందో. ఆమెకు జుట్టు అంటే చాలా ఇష్టం అండి, అందుకే ఎప్పటికి ఇలానే ట్రై చేస్తూ ఉంటాం. ఎంత బాగుందో. మోక్ష వెనక్కి తిరుగు, చూపి నీ జుట్టు బాగుందా? నీకు ఇష్టం ఇలా రెడీ అవ్వడం? బాగుందా? చూసారు కదండి, చాలా బాగుంది. సో మీ ఇంట్లో పిల్లలకు కూడా ఇలానే చిన్న జుట్టు ఉన్న వాళ్ళకి తప్పక ఇలా ట్రై చేసి వేయండి, చాలా బాగుంటుంది. నేను కూడా అయితే ఇది ఎప్పటికీ మా మోక్షకి ఇలానే వేస్తాను, చాలా బాగుంది. నచ్చిందా నీకు? బాగుందా?
బాగుంది.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చిన్న జుట్టుకి ఈజీ మెథడ్లో ఎలా పూల జడతోని సౌరం వేయాలో చూపించాను కదా. మా వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం అందరూ ఖచ్చితంగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోకం మర్చిపోకండి. Please subscribe. Bye Mokshu.
Bye mummy.
Subscribe చేసుకో అన్నవా?
Subscribe
చేసుకోండి
ప్లీజ్.
ప్లీజ్, సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. Bye.
Bye.